అనుభవం బాగుంది కానీ అని ఈ నెగిటివ్ ఆలోచనలు కంటిన్యూస్గా మన జీవితంలో విజృంభిస్తున్నాయండి. వీటిని ఎలాగా ఆపగలుగుతాము? చూడండి, నెగిటివ్ థింకింగ్ బట్టి చాలామంది వారి ఆరోగ్యాన్ని స్వతహాగా వారు పాడు చేసుకుంటున్నారు. ఇది ఒక సైకలాజికల్ది మాత్రమే కాదు, కానీ ఇది ఒక స్పిరిచువల్ దాడి, స్పిరిచువల్ అపవాది అబద్ధాలు అని నమ్మాలండి. ఎందుకంటే అపవాదికి ఇంకో పేరు ఉంటుంది, ఎవరైనా చెప్పగలుగుతారా? అబద్ధాలకు జనకుడు, is the father of lies. So who's keeping on talking to you about the negative things? Not only your mind but also the enemy, the father of lies. అపవాది అబద్ధాలకు జనకుడంట. కంటిన్యూస్గా మీరు ఒకవేళ నెగిటివ్ పరిస్థితులు ఉన్నారనుకోండి, దానిపైన ఇంకా ఏం చేస్తాడంట? నూనె పోస్తాడంట, లేకపోతే కారం వేస్తాడంట. ఏంటి? ఇంకా నొప్పి ఇంకా విశాలపరచడానికి, ఇంకా పెద్దగా చేయడానికి. ఈరోజు ఈ అపవాది స్పిరిచువల్గా మనల్ని దాడి చేస్తున్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలండి. ఈ ఆలోచనలు ఇట్లా వస్తున్నాయంటే ఇది నాది కాదు కదా, దేవుడైతే ఇట్లా అనడు కదా, ఇదేంటి అపవాది అని. అందుకని be careful what you think, be careful what you think. చాలా మ- ఈరోజు మీకు ఏం ఎక్కినా ఎక్కకపోయినా మీరు ఇది మాత్రం గుర్తుంచుకోండి, నేను ఏది ఆలోచిస్తున్నానో నేను జాగ్రత్తగా ఉంటాను, నేను ఏది ఆలోచిస్తున్నానో నేను జాగ్రత్తగా ఉంటాను. ఇది దేవుని శక్తి వలన దేవుడే అనుగ్రహిస్తాడండి. ఏం ఆలోచించాలో కూడా దేవుడే నడిపిస్తాడు. నమ్మి నమ్మిన వారు ఆమెను చెప్తారా? ఎందుకంటే సొంత శక్తి బలము కాదు, మీరు ఎంత ట్రై చేస్తున్నా. అందుకని motivational speeches they are good for a while. చాలామంది మేము మోటివేషన్ స్పీచెస్ వింటూ ఉంటాం. వింటున్నప్పుడు ఆ రెండు రోజులు ఊపు బాగుంటుంది, ఆ రోజు ఇంకా ఫుల్ ఇంకా నేను చేసేస్తాను అనే వైరాగ్యం ఉంటుంది. కానీ ఒక రాకెట్ మనము పటా పటాసులు పేల్చేటప్పుడు ఎలాగ వెళ్ళి తుస్సని వస్తుంది, అలాగనే ఉంటుందండి. మోటివేషన్ స్పీచ్ కూడా వెళ్ళేటప్పుడు వినేంత వరకు ఒక రెండు మూడు రోజుల వరకు, లేకపోతే వారము, లేకపోతే ఒక నెల అనుకోండి, బాగానే ఉంటుంది. కానీ మరలా దిగిపోతుంటుంది, దాని ప్రభావం ఉండదు. అది దేవుని వాక్యానికి మోటివేషనల్ స్పీచెస్కి తేడా ఏంటిదంటే, దేవుని వాక్యం జీవం కలిగినది, దేవుని వాక్యం శక్తి కలిగినది. అందుకనే నా బలము కాదు, నా శక్తి కాదయ్యా, నీ ఆత్మ వలనే. ఈరోజు ఈ థాట్స్ నుండి విడుదల కావాలంటే ఇది మోటివేషనల్ స్పీచ్ కానీ కాదు, కానీ దేవుని అడగాలి ఏంటిదంటే, దేవా నేను ప్రయత్నిస్తే మరలా మరలా నాకు అదే సైకిల్, అదే లూప్, అదే అలవాటు, ఆ వ్యర్థ ప్రవర్తన నాలో ఇంకా ఉందయ్యా, కానీ నీ శక్తి వలన నాకు మార్పుని దయచేయి. ఒక షిఫ్ట్, ఒక న్యూ ప్యాటర్న్, ఒక న్యూ థింకింగ్. ఎలాగ క్రీస్తు యేసు ఆలోచిస్తాడు, ఎలాగ క్రీస్తు యేసు ఈ పరిస్థితులు ఉంటే ఏం చేస్తాడో ఆ రీతిగా నేను నడుచుకునే కృపను నాకు దయచేవా. మీ థాట్స్ అండి, మీ ఆలోచనలు చాలా శక్తివంతమైనది. మీ జీవితము కట్టబడాలంటే మీ ఆలోచనలు బట్టి ఉంది, మీ జీవితం నాశనం అవ్వాలంటే మీ ఆలోచన బట్టి ఉంది.
తగ్గింపుతో ఉన్నారా? దీనత్వంతో ఉన్నారా? దేవుని సన్నిధులు తగ్గించుకుంటూ దేవా నీవే నాకు ఉపదేశము దయచే అంటే దేవుడు చక్కటి ఉపదేశము మార్గదర్శనం దయచేసి మనల్ని నడిపిస్తాడండి. కొంతమందికి విక్టిమ్ మెంటాలిటీ అంటే అందరు నన్నే బాధ పెడుతున్నారు, అందరూ నన్నే ఏదో అంటున్నారు, అందుకే నేను ఇంట్లున్నాను, నా జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నాను. ఎందుకు అని అంటే వీరి వల్లనే, వారి వల్లనే. ఎందుకంటే ఇక్కడ ప్రారంభించబడ్డది, వారు చేసిన క్రియ కాదు, వారు చేసిన తప్పు కాదు, లేకపోతే వారు ఒకవేళ బాధ పెట్టారు ఏమో, హాని చేశారేమో, కానీ దాన్ని అధిగమించి ముందుకు వెళ్ళగలిగిన వారు చాలా మంది ఉంటే, చాలా మంది బాధితుల మెంటాలిటీ తోటి ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక చోట కూర్చొని నేను ఈ వివాహం ఇంకా నాకు వద్దు, నన్ను బాధ పెడతాడు, ఆయన బట్టే నాకు ఇలాగైంది, ఆయన బట్టి నా జీవితం నాశనం అయింది. Why can't you overcome? క్రీస్తు యేసుని బట్టి మనం అందరం కూడా ఏంటంట మోర్ దెన్ కాంకరర్స్, అత్యధిక విజయము సాధించిన వారం అవుతామంట. కానీ ఈరోజు చాలా మంది వారి ఆలోచన బట్టి ఉన్న చోటునే కాక ఇంకా దిగజారిపోతున్న పరిస్థితులు. ఎందుకు ఈ దీన దశ? ఎందుకు కుటుంబంలో సమాధానం లేదు? ఎందుకు మన జీవితంలో ఎటువంటి ఆనందము లేదు? ఎందుకు ఉన్న చోట నేను అందరూ పైకి వెళ్ళిపోతున్నారు, మరి నేనేంటి అని అంటే ఇక్కడ ఉందండి. ఇక్కడ సరిగ్గుంటే అన్ని బాగుంటుందంట. రోమీయులకి రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం చదువుదామా? రోమీయులకి రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము
శరీరానుసారులు శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు.
కొంచెం గట్టిగా చదువుతారా?
శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది.
ఈసారి మనం అందరం చదువుదామండి. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. మనస్సు అంటే ఇంకో మాటలు చెప్పాలంటే ఆలోచన. ఎప్పుడు చూసినా మీ వేదన, మీ బాధ, మీ కష్టము, మీ సమస్య, మీ ఇరుకులు, మీ పోరాటాల గురించే మనసుందా? I'm very sorry to say, కానీ మీ మనసు శరీరానుసారం శరీరానుసారంగా ఉంది, మీ ఆలోచనలు శరీరానుసారంగా ఉన్నాయి. ఎప్పుడు చూసినా కొంతమంది చూడండి, సెల్ఫ్ పిటి, పిటి పార్టీ అంటారంట. వాళ్ళు కూర్చుంటారంట, కూర్చొని ఒక ఒక ఐదుగురు మంది, మరి ముఖ్యంగా స్త్రీలు, బైబిల్ ఉంటుంది కదా, పౌలు భక్తుడు అంటాడు, స్త్రీలు గాసిప్స్ చేయకుండా, వాళ్ళు మాట్లాడకుండా, గుసగుసలు ఇవి కాకుండా దేవుని విషయమై వాళ్ళు అలర్ట్గా చురుకుగా ఉండాలి అని ఆయన వాక్యము చెప్ ఆయన ఆ మాటలు చెప్తాడు కదా. అదే రీతిగా కొంతమంది చూస చూడండి, వాళ్ళు కూర్చుంటారు, కూర్చొని ఏం చేస్తారు, నా భర్త ఇట్లా, నేను ఈ రీతిగా ఉన్నానంటే ఇట్లా అని వాళ్ళందరూ నా జీవితం చూడు ఎట్లా నాశనం అయిపోయింది నా జీవితం అనుకుంటూ ఏడుచుకుంటూ ఉంటారు. అంటే ఏంటి వారి మనసంతా ఏంటి, వారు తప్పు చేస్తారు, వారు బట్టే నా జీవితం ఇట్లుంది, వారు బట్టే నాది నాశనం అయింది అంటే శరీరానుసారమైన మనసు ఎప్పుడు వాళ్ళ బాధలే, ఎప్పుడు వాళ్ళ వేదనలే, ఎప్పుడు వారు అందరూ వారిని పట్టించుకోవాలని, ఎప్పుడు వారందరూ అందరి ముందు సెంటర్ ఆఫ్ అటెన్షన్గా వారు మారాలని. అంటే వారి జీవిత గోల్ ఏంటిదంటే, నా జీవితం ఇట్లుందంటే వారి బట్టే, ఈ విక్టమ్ అంటే నేను బాధితుడిని, నేను బాధితురాల్ని, అందరూ వినాలి, అందరూ చూడాలి. కానీ దేవుడు అంటున్నాడు, you have to overcome. ఆత్మానుసారమైన మనసు ఎలాగుంటుందంట, ఏమిస్తుందంట? జీవము, సమాధానం.
సమాధానం.
ఏదో అందరం చెప్దామా? ఆత్మానుసారమైన మనసు, it will give you life. అంటే జీవించడానికి ఒక గొప్ప ఆశ కలుగుతుందంట, ఒక గొప్ప ఉత్సాహం కలుగుతుందంట, సమాధానం ఇస్తుందంట. అంటే ఎప్పుడు చూసినా వీరేం చేస్తారు, వారేం చేస్తారు, నా జీవితం ఏమైంది, ఇట్లా కాకుండా నా దేవుడు జరిగిస్తాడు, నా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు, నా దేవుడు నాకు నూతన ప్రారంభం ఇస్తాడు, నా దేవుడు ఆశ్చర్యకరుడు, నా దేవుడు గొప్ప ఉద్దేశము నా జీవితంలో ఎడల కలిగి ఉన్నాడు. For he has plans to prosper me and not to harm me అని ఈ మాటలు పలుకుతా ఉంటే మీకు ఏమవుతుంది? లోపల జీవము, సమాధానము. ఎంతసేపు మీ బాధల్ని సమస్యలు చూసినంత వరకు అంటండి, దేవుడు గొప్పతనం అంతా కూడా మీ దృష్టిలో చిన్నగా అవుతా ఉంటదంట. దేవుడు చేయలేడేమో, దేవుడు జరిగించడేమో, దేవుడు ఇది ఏం కార్యం అవ్వదేమో, ఈ సమస్యనే గొప్ప దేవుడు, ఈ సమస్య, ఈ పోరాట, ఈ వ్యక్తియే గొప్ప దేవుడు, ఈ నన్ను బాధ పెట్టిన ఈ బాధ నన్ను బాధ పెట్టిన ఈ మూర్ఖుడే దేవుడు. ఎందుకంటే ఈ పద్దాక వారి గురించే మాట్లాడుతూ ఉంటారు కాబట్టి వారే దేవుళ్ళు అవుతూ ఉంటారండి. అందుకని శరీరానుసారమైన మనస్సు ఏమిస్తుందంట? మరణము. ఇంకేంటి చెప్పండి?
శరీరానుసారమైన మనసు మరణము.
మరణం, మరణము, మరణం అంట. ఈరోజు ఆయుష్ తగ్గిపోవడానికి కారణం కూడా ఈ ఆలోచనలే. ఇది కేవలము శారీరక ఆయుష్ కాదండి, ఆత్మీయంగా కూడా మనల్ని ఆత్మ ప్రేరేపణలు ఇట్లా అనగద్రొక్కుతుంది. ఆత్మ ప్రేరేపణలు అలాగా మరణించేలాగా చేస్తుంది. ఇంకా ఆత్మదేవుడు ఇంకా ఇంకా ప్రేరేపించాడంటే, ఎందుకంటే ఆయనని దాటి ఆయనని అనగద్రొక్కుతూ ఇదిగో నేనేమనుకుంటున్నాను అదే జరగాలి. ఈరోజు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు, లైవ్లో చూసిన మీరందరూ కూడా ఒక చిన్న విన్నపం అండి. ఇంకా నా మనస్సు ఏది సరిగ్గా జరగట్లేదు కాదు, ఏదైతే నా దేవుడు చేయగలడో దానిపైన నేను దృష్టి ఉంచుతాను అన్నవారుంటే చేతులెత్తి హల్లెలూయా చెప్తారా?